అందరికీ నమస్తే, నా పేరు ప్రవీణ్. నా ఫస్ట్ వీడియోనే నేను naa anveshana గారి గురించి ఎందుకు చెప్దామని అనుకుంటున్నానంటే, గత కొద్ది రోజులుగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకనంటే కంప్లీట్గా ఒక మనిషి ఒక్క రోజు రెండు రోజులు మా అంటే జనాల గురించి పట్టించుకొని ఈ బెట్టింగ్స్ ఆడద్దు, ఈ బెట్టింగ్స్ ఆడడం వల్ల మీరు నష్టపోతున్నారని చెప్పేసి ఒక్క రోజు రెండు రోజులు చెప్పొచ్చు. కానీ నిరంతరం ఒక రెండు నెలలుగా కష్టపడుతున్నాడు మన naa anveshana గారు. ఈయన కష్టానికి తగ్గ ఫలితం ఉంది. ఫలితం ఏంది అని అంటే ఏదో డబ్బులో ఏదో కాదు, ఎట్లెట్లయితే ప్రమోషన్ చేసుకుంటూ ఉన్నారో ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ అందరు అట్లట్లా డౌన్ అవ్వకుండా వచ్చారు. సో వంద మంది యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ ప్రమోషన్లు ఎవరైతే చేసిర్రో, ఎప్పుడైతే naa anveshana వీడియోలు పెట్టడం స్టార్ట్ చేసిండో అప్పటి నుంచి వంద నుంచి ఎనభైకి, ఎనభై నుంచి యాభైకి, యాభై నుంచి ముప్పైకి, ముప్పై నుంచి పదికి, సో బడా బడా వాళ్ళని కొట్టిండు ఆల్రెడీ. ఏమంటారు కదా, ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలని కంటిన్యూ ఒక వెయ్యి వీడియోలో రెండు వీడియోలు చేసి ఉంటాడు. సో అన్ని వీడియోస్ లో ఒక్క వీడియోలో కూడా ప్రమోషన్ చేయలేదు. ఒకవేళ ఆయన ప్రమోషన్ చేసి ఉంటే ఈ రోజు బడా బడా ప్లేస్లలో ఉండే కోటీశ్వర్లలో ఉండే వ్యక్తుల్లో మన naa anveshana గారు ఉండేది. కానీ ఆయన ఇప్పటికీ ఒక ప్రమోషన్ చేయట్లేదు, ఏం చేయట్లేదు. ఒకవేళ ఆయన డ్రోన్లు కొన్నా లేకపోతే ఏది కొన్నా వాళ్ళ దగ్గరికి వెళ్తుండు, డిస్కౌంట్ తీసుకుంటుండు, జెన్యున్ గా డిస్కౌంట్ తీసుకొని వాళ్ళ షాప్ వీడియో కూడా పెడుతుండు. అది ఇండియా కాదు, ఎక్కడెక్కడ దేశాల వీడియోలు తీసి కూడా పెడుతున్నాడు ఆయన. ఈ విషయంలో నాకు అంటే చాలా అంటే చాలా బాగా నచ్చిండు. ఈ ప్రమోషన్లు కానీ ఈ బెట్టింగ్ యాప్స్ కానీ చాలా మందిని చంపేస్తున్నాయి. మనం కూడా చాలా వీడియోలు చూసినాం. ఆ మందు తాగి చచ్చిపోయే వాళ్ళను, రైల్వే ట్రాక్ మీద కూర్చొని నేను ఇక చచ్చిపోతున్నా అమ్మ, ఈ క్రెడిట్ కార్డు వల్ల నేను చచ్చిపోతున్నా, సో ఇట్లా చెప్పే వాళ్ళు బాగా మంది ఉన్నారు. ఈ క్రెడిట్ కార్డులు లోన్లు తీసుకోవడం, అటు బెట్టింగ్ యాప్ లో పెట్టడం అయిపోవడం, ఇంకొకరి దగ్గర అప్పులు తీసుకోవడం, మళ్ళీ పెట్టడం అయిపోవడం, ఇట్లా జరుగుతున్న తరుణంలో ఇక మనకు ఏమంటారు, ఈ బెట్టింగ్ యాప్స్ కి యముడు అన్నట్టు ఎవరు మన naa anveshana అన్న. ఎందుకు యముడు అని అంటే ఇక మొత్తం ఎక్కడ ఎక్కడ కిందికి వెళ్ళి పెకిళ్ళు మన ఏమంటారు పెద్ద పెద్ద చెట్లు లెక్క వృక్షం లెక్క అయినా కూడా ఇక ఏర్లకి ఏర్లకి పీకి పరేద్దామని ఫిక్స్ అయ్యిండు. ఏర్లకి ఏర్లకి పీకెత్తుండు. ఇక చిన్న ఇన్ఫ్లుయెన్సర్ నుంచి పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ వరకు ప్రమోషన్ చేద్దాం అని అంటే ఒక్కసారి ఆలోచన వచ్చేటట్టు చేసిండు. నిజానికి naa anveshana అనే వ్యక్తి ఈ రోజు ఈ యుద్ధం చేయకపోతే హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా ఇంకా సోషల్ మీడియాలో ప్రమోషన్లు పెరిగేటి. అట్లనే ప్రమోషన్లతోని చాలా మంది చాలా మంది అప్పుల పాలయ్యి వాళ్ళకి వేరే గత్యంతరం లేక చనిపోయే సిచ్యువేషన్కి వచ్చే రోజు వచ్చేది. ఇట్లాంటి పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలాంటి ఆపడం వల్ల చాలా మంది ఆగిపోతారు అన్నమాట. అంటే ఈ ఇంకోసారి మనం చెయ్యొద్దు, ఇదంతా ఫ్రాడ్, ఈ యాప్స్ అనేటివే ఒకసారి ఇస్తే ఇంకోసారి పోగొడతాయి అనే సిచ్యువేషన్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది naa anveshana అన్న. సో నిజంగా చెప్తున్నా, నువ్వు ప్రపంచ దేశాలు తిరిగి నువ్వు ఏం నేర్చుకున్నావో ఏం చేసినావో తెలియదు, కానీ మన భారత ప్రజల క్షేమాన్ని మాత్రం నువ్వు చాలా అంటే చాలా కోరుకుంటున్నావు. నాకు ఆ విషయంలో అంటే బీభత్సంగా నచ్చినవు అన్వేషణ. కొంతమంది చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ కి యూట్యూబర్స్ కూడా ఫోన్లు కొనిచ్చిండు. ఒకరికి ఐఫోన్ కొనియడం, ఇంకొకరికి ఇంకో ఫోన్ కొనియడం ఇట్లాంటివి చేస్తున్నాడు. ఎందుకు అని అంటే నిజంగా naa anveshana అన్నకు కోట్లు ఉన్నాయా ఇంకేమో ఉన్నాయా అంటే అట్లా కాదు. పేద కుటుంబం నుంచి మొదలయ్యి ఆయన లైఫ్ ను స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి ఎక్కడనో పోయి ఒక షిప్పులో పనిచేసుకుంటూ మళ్ళీ అక్కడ కోవిడ్ వచ్చిందని చెప్పేసి జాబ్ నుంచి తీసేయడం వల్ల ఇంటికి వచ్చి నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి, నన్ను చూసి పది మంది ఇన్స్పైర్ అయ్యా అవ్వాలి అనే ఇంటెన్షన్ తోని ఈ ప్రపంచ నలుమూలలు తిరుక్కుంటూ ప్రజలకు మేలు చేయడంతో పాటుగా ఇట్లాంటి సోషల్ అవేర్నెస్ చేయడం చాలా అంటే చాలా నచ్చింది. ఏముంది, ఆయన ఏదో దేశం పోయి అక్కడ ఎక్స్ప్లోర్ చేసి ఇది గీడు ఉంటుంది, ఇది గీడు ఉంటుంది, వీటి ద్వారా కూడా పైసలు వస్తాయి. కానీ పైసలు వస్తున్నాయి కదా ఇంకేంది, ఆల్రెడీ ఒకసారి నాకు అరవై లక్షలు వచ్చినాయి, ఒకసారి డెబ్బై లక్షలు వచ్చినాయి, ఒకసారి ముప్పై లక్షలు వచ్చినాయి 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 అని అట్లనే వీడియోలు తీసుకుంటే ఆయన వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఆయనకు వ్యూవర్స్ ఉన్నారు, ప్రతి వీడియోకి one million, two million, ten million వచ్చే వ్యూస్ కూడా ఉన్నాయి. సో అట్లాంటివి చేసుకుంటే ఆయన ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ సోషల్ అవేర్నెస్ చేద్దాం, ప్రజల్ని కాపాడుకుందాం, మన తెలుగు ప్రజలు ఇట్లాంటి మోసాలకు బాగా గురవుతుర్రు అని చెప్పేసి మనోడు ముందుకొచ్చి ప్రతి చిన్న యూట్యూబర్ నుంచి చిన్న ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి వేసుకుంటే ఈ రోజు అందరూ మూసుకునే సిచ్యువేషన్కి వచ్చిండు. సో నీలాగానే అందరు ఆలోచించాలి, నీలాగానే కష్టం చేస్తేనే రూపాయి వస్తుంది. కానీ ఈ ఏదో మధ్యలో వచ్చిన పైసలతోని ఎంజాయ్ చేసుకుంటూ కార్లు బంగ్లాలు కొనుక్కుంటూ తిరుగుతున్న వ్యక్తులకి నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పినావు, సరైన సమాధానం చెప్పి ఈ రోజు మళ్ళీ మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్ల గుండెల్లో నిలిచినవు. ఈ ఒక్క విషయంలో నువ్వు తోపన్నా. సో నేను మాక్సిమం అవాయిడ్ చేసిన, మీరు కూడా నాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడం ఆపేయండి. రెగ్యులర్గా వీడియోలు చేద్దామని అనుకుంటున్నా, రివ్యూస్ చేద్దామని అనుకుంటున్నా. సో ఇట్లాంటి నేను వీడియోలు చేయడం మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన కొత్త ఛానల్ని. అట్లనే నేను చెప్పింది నిజమని మీకు అనిపిస్తే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. ఇది thanks for watching. జై హింద్.